హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియో Mutton keema fry అండి. చాలా ఈజీగా అంతే టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ కీమాని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూసినట్లయితే ఇలా వాష్ చేసి తీసుకున్న కీమాలో ఒక సాల్ట్ వేసుకోవాలి. అది టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అది కూడా మీరు తినే కారాన్ని బట్టి తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలిపి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఉడికించడం వల్ల కీమాకి సాఫ్ట్ టెక్చర్ వస్తుంది. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. దీనిలోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అంటే ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోనే 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఆల్మోస్ట్ బ్రౌన్ అయ్యాక ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కీమాని వేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేపాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయితే బాగుంటుంది కీమా అనేది. 5 to 6 minutes ఆయిల్లో కీమా అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి దీంట్లోనే ఒక స్పూన్ గరం మసాలా కానీ మటన్ మసాలా కానీ వేసి స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్విక్గా అయిపోయే mutton keema fry ready అయిపోతుంది. ఈ కర్రీ రైస్ కానీ రోటీలకు చాలా బాగుంటుంది. Mutton keema fry సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కీమా ఫ్రై చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి, జొన్న రొట్టెకి అయినా చాలా బాగుంటుంది. అలానే రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా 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 బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.